ఈఓ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. స్థానిక సంస్థ బలోపేతానికి గాంధీజీ గారి కలలు కన్నా స్వర గ్రామ స్వరాజ్యం కావాలని మన సస్యశ్యామలం చేయాలి గ్రామాలనే ఉద్దేశంతో మన ఉప ముఖ్యమంత్రి పంచాయతీ ఉద్యోగులు చాలా ఏళ్ళగా ప్రమోషన్ కోసం నోచుకోక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వడం కూడా మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా జిల్లా పరిషత్తుకి మనం ఐదు లక్షలు పది లక్షల లోపే మనం వర్కులు ఇవ్వగలుగుతాము. దాన్ని మిగతాయి కూడా నెరవేర్చే దిశగా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ పనిచేస్తూ ఉన్నారు. అలాంటి మీరు కూడా అధికారులు కూడా ప్రజలకు సమస్యలు ఏమున్నాయో వాటిని వెంటనే పరిష్కారం చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఎమ్మెల్సీ గారు రవీంద్రనాథ్ గారికి, అదేవిధంగా ప్రభుత్వ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి మరియు ఇతర ప్రభుత్వ అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం. ఎక్కువ మొత్తంలో జిల్లా పరిషత్ నుంచి కనుక నిధులు సేకరించుకోగలిగితే అభివృద్ధి అనేది కొంచెం శరవేగంగా సాగుతుంది. ఒకటైతే ఇంజనీర్ శాఖ వారు దీన్ని అక్కడ వదిలేసి దాన్ని మమ అనిపించకుండా ఫర్దర్గా వచ్చే కాంప్లికేషన్స్ కనుక స్టడీ చేయగలిగితే వస్తున్న వాటర్ని భూమిలోకి ఇంకే విధంగా చేయడం ద్వారా ఈ మ్యాజిక్ డ్రైన్ని మరింత స్టడీ చేసి ఇంకా ఇక్కడ ఉన్న అంటే సెమీ అర్బన్ కంప్లీట్ వర్క్ జరుగు వరకు మెయింటెనెన్స్ వర్క్ ప్యాచ్ వర్క్ చేయి, అదేవిధంగా ఒక అపోహను క్రియేట్ చేయడం ద్వారా రైతులు డిస్ట్రిబ్యూషన్ చేస్తాం అనేది.
ఈ మధ్యన మీరు ఎక్స్ పట్టుకెళ్ళిపోమని వీళ్ళు ఆ హడావుడి అర్థం చేసుకుని కాంట్రాక్టర్ బిల్లు వాళ్ళు తీసుకుని కాంట్రాక్ట్ ఉంటాడు దానికి. మీరు ముందు అది తెలుసుకోండి. మనం పే చేస్తే ఎవరు పే చేశారన్నది కాదు, ఆ డబ్బు సద్వినియోగం ఉందో లేదో చూడవలసిన అవసరం ఉంది. ఇప్పుడు రెండు వందల అరవై ఐదు రూపాయలు అమ్మవలసిన యూరియా బస్తా మూడు వందల యాభై రూపాయలు అమ్మితే వాళ్ళు ఏంటి నాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయినాయి అని గవర్నమెంట్ ఎలా అమ్ముతుంది? మన మార్కెట్ ద్వారా మీరు ఎలా అమ్ముతారు? గవర్నమెంట్ సంస్థ ద్వారా మీరు ఎలా అమ్ముతారు? నేను మాటలు యాడ్ చేసి అమ్ముతున్నాను బస్తాకి. మరి యాక్చువల్ లాస్ వస్తుంది.
అవి చూడాలి, అవి జరగకుండా మీరు చూడాలి కదా.
మీరు నింపు వాళ్ళు పంపించండి, పంపించి మీరు.
ఏంటంటే సార్, మార్కెట్ డైరెక్ట్.
మీడియా వారికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న లా మోందా తుఫాను వల్ల పడిపోయిన చేలు ఏవైతే స్వర్ణ రకం ఏదైతే ఉందో ఆ రకం పడిపోయిన చేనంతా కేంద్ర బృందం వచ్చేసి మొత్తం ప్రమాదం అయితే ఉంది అని అంటున్నారు. కాబట్టి మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఇది మాత్రం చాలా తీవ్రంగా ఉందండి. రైతులు అయితే మాత్రం ఎకరానికి పది బస్తాలు మీకు ప్రాసెస్ ఉంది కదా, దాని ముగ్గురు మూడు నాలుగు శాంపుల్ తీసుకుని ఇన్సూరెన్స్కి తగ్గ పేపర్స్ సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
చేయాలనేది చెప్పడానికి ఫస్ట్ అవుట్రీచ్ ప్రోగ్రామ్ మనం పెట్టాము. ఇప్పుడు రైతన్న మీకోసం కింద ఈ పది రోజుల్లో ఇప్పుడు రబీ క్రాప్ నెక్స్ట్ ఇప్పుడు రబీ స్టార్ట్ అవుతుంది మధ్యలో కాబట్టి రబీ క్రాప్ అంతా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసి హ్యాండ్ ఓవర్ చేసి ఇప్పుడు మనకి ఇంకా వెదర్ ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి ఈ సంవత్సరం ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నడుస్తున్నాయి, వర్షం రావచ్చు, ఏం చేయాలి, టార్పాలిన్స్ అందుబాటులో అందుబాటులో ఉన్నాయి, అన్నదాత సుఖీభవ ఏం చేసాం అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తారు. సో అగ్రిటెక్ డ్రోన్ అన్ని గురించి మాట్లాడి కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో అది for the knowledge of everybody. Next పది రోజులు మేము ఇవి చేస్తాము, రైతన్న మీకోసం చేస్తున్నాము. సో ఇంటింటికి ఫార్మర్ ఇంటికి వెళ్ళి ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన అన్ని రకాల మైనర్లు డిస్కస్ చేస్తాము. ఇక్కడ ఉన్న ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కూడా మీ టైం చూసుకొని మీరు కూడా ఏదో ఒక ఆర్ఎస్కేలు వాళ్ళతోటి కూడా విజిట్ చేయవచ్చు. Thank you.
సమావేశానికి పద్మశ్రీ సభ్యులకు మంద తుఫాను వల్ల ఎఫెక్ట్ అయిన వరి చేలు పంట నష్టం ఎంత జరిగిందనేది మీరు నివేదిక పూర్వకంగా చెప్పాలి. కేవలం బ్యాంకు లోన్ తీసుకున్న వాళ్ళకే ఇన్సూరెన్స్ వర్తింతుందా? ఈ మూడు విషయాల మీద మీరు స్పష్టత ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సమర్పించాం మేడం. జిల్లాల వారీగా మూడు జిల్లాలు ఇక్కడ ఉన్నాయి. అం- అందరి లిస్టు కూడా స్టేట్ కమ్యూనికేట్ చేశాం. కేంద్ర బృందం కూడా పర్యటించి నష్టాన్ని పరిశీలించి యాక్చువల్గా ఫార్మర్స్ కూడా వాలంటరీగా కూడా ఇన్వాల్వ్ అయ్యారు. వాలంటరీగా కూడా ఇన్సూరెన్స్లో ఎన్రోల్ అయ్యారు. అవి కూడా వస్తాయి.
ఇలా ప్రైవేట్గా అందరినీ చేసుకోమని చెప్పారు రైతులు అందరినీ. కానీ ఈ న్యాచురల్ కలామిటీలో కానీ అది ఆ సర్క్యూట్ ప్యాక్ అడిగారు. దాని మీద మీరు మరి వివరించవలసిందిగా కోరుతున్నాను.
సార్ ఒకటి input subsidy, farmer wise enumeration లిస్టులు అన్నీ కూడా చే కంప్లీట్ చేసి సోషల్ ఆడిట్ పెట్టి గవర్నమెంట్కి ప్రతిపాదన అయితే వెళ్ళిపోయినాయి పూర్తి స్థాయిలో ఇన్పుట్ సబ్సిడీకి.
దగ్గరికి వెళ్దాం. ఏంటంటే అవి చాలా ఇంపార్టెంట్. కట్టేసేవన్నీ అయిపోయినాయి. వాటికి ఏంటంటే ఇంకా కరెంటు ఏమైనా కింద చేయవలసి ఫ్లోరింగ్, ప్లంబింగ్ వర్క్ ఆగిందమ్మా. ప్రతి దానికి ఒక ఐదు లక్షల నుంచి పది లక్షలు పడి దాకా ఉంది. దాని గురించి ఏమైనా ప్రపోజల్ పంపించారమ్మా? మీరు ఆ స్థానిక ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టారు ఏంటని అడుగుతాను.
గౌరవ సెంటర్స్కి ప్రపోజల్స్ వచ్చినాయండి. అలాగే ముప్పై రెండు అన్కన్స్ట్రక్టెడ్ ఉండి సెమీ కన్స్ట్రక్టెడ్ ఉన్న వాటికి ప్రపోజల్ కూడా వేయడం జరిగిందని చెప్పారు. సో ఇది ఫాలో అప్ చేసుకొని జిల్లాలో అన్నీ కూడా కంప్లీట్ అయ్యేటట్టు చేస్తున్నాము.